Hello viewers, welcome to Telugu Popular TV. ఈరోజు మనం కొత్తపేటలో ఉన్న ముకుంద జ్యువెలర్స్కి అయితే వచ్చేసాం. ఈ వీక్ ఇక్కడ కొత్త కలెక్షన్ ఏదో వచ్చిందంట, అవేంటో చూద్దాం పదండి.
ఇది చైన్ 18 క్యారెట్ చైన్ అండి. మీకు లైట్ వెయిట్లో వస్తున్నాయి మేడం ఇది.
ఓకే. ఓకే.
ఈ చైన్ చూడండి, 3 నుంచి 4 గ్రామ్స్ మధ్యలో వస్తుంది. ఇది రోజ్ గోల్డ్ పాలిష్ చైన్ పైన ఇట్లా బాల్స్, ఓల్ షేప్ బాల్స్ వస్తున్నాను.
ఇవేంటివి బాల్స్? ఇవేంటి?
ఇది మీకు రోడియం పాలిష్తోనే తయారైంది మేడం. ఇది Polish అనేది రోడియం పాలిష్ అనేది అవుతుంది.
Rhodium polish.
ఇది ప్లాటినం పాలిష్ చేస్తారు.
ఓకే.
ఇది మీకు 3.8 గ్రామ్లోనే వస్తుంది, లైట్ వెయిట్. ఇదండి చాలా అంటే చాలా బాగుంటుంది. వెయిట్ అనేది చాలా తక్కువ, 3.8 ఉంది.
ఎంత వెయిట్ ఎంత? ఓ, జస్ట్ 3.8 అంట. 3.8. ఓకే, బాగుందండి చాలా.
చాలా అంటే చాలా బాగుంది. వెయిట్ అనేది చాలా తక్కువ, 4 గ్రామ్స్ లోపలే వస్తుంది.
ఈ స్టైల్లో నేను ఎప్పుడు చూడలేదు ఇది. ఓకే, చాలా సన్నగా.
సేమ్ ఇదే డిజైన్ వేరే
ఓకే, బాగుంది.
ఎన్ని గ్రాములు?
ఇది చూడండి మేడం, ఇది బాల్స్ టైప్ చైన్ అంటారు.
బాల్స్ టైప్ కదా,
ఇది మీకు లైట్ వెయిట్ మేడం.
అండ్ దీని మీద కొంచెం సిల్వర్ కలర్లో అలా మెరుస్తుంది పాలిష్, Rhodium polish.
సిల్వర్ పైన ఇది రోడియం పాలిష్ చేస్తారనమాట. Rose gold polish, రెండు పాలిష్ వస్తుంది. Rose gold polish, rhodium polish, రెండు పాలిష్.
okay, ఒకే చైన్లో 2 పాలిషెస్ అంట మీకు ఇది.
ఇది మీకు 4 గ్రామ్లోనే వస్తుంది మేడం. ఇది చాలా అంటే చాలా బాగుంది.
ఓకే.
డిజైన్ అనేది లుక్ చాలా బాగుంది. దీనికి ఒక చిన్న పెండెంట్, డైమండ్ పెండెంట్ పెట్టుకున్న లుక్ అనేది చాలా మంచిగా అనిపిస్తుంది.
ఓకే, ఇది ఎంత అన్నారు వెయిట్?
డైమండ్ పెండెంట్ మంచిగా అనిపిస్తుంది. ఇది మీకు 4 గ్రామ్లోనే వస్తుంది.
ఓకే. ఓకే, బాల్స్ ఇది కూడా బాగుంది.
చూడండి మేడం, ఇది టూ లైన్స్ చైన్స్ మీకు లైట్ వెయిట్ అనమాట. లైట్ అంటే చాలా అంటే చాలా లైట్ వెయిట్, 3.7 గ్రామ్స్లోనే వస్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
18 క్యారెట్, 18 క్యారెట్ చైన్స్తోని తయారైంది ఇది.
ఓకే.
మీకు చిన్న లాకెట్ కూడా పెట్టుకోవచ్చు. 2 లైన్స్ ఉంది ఇది. చాలా లుక్ బాగుంటుంది.
2 లేయర్స్లో ఒక చైన్, ఇది షార్ట్ చైన్ అనమాట. చాలామంది అమ్మాయిలు షార్ట్ చైన్స్ ఇష్టపడతారు, అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. చూడండి, 2 లేయర్స్. ఎంత అన్నారు ఇది? 3 గ్రామ్సా?
3.7.
3.7 గ్రామ్స్ అండి. ఇది కూడా పాలిష్ బాగుంది, కొంచెం అక్కడ మెరుస్తూ పాలిషింగ్ అనేది ఇలా పెడితే మీకు తెలుస్తుంది. చూడండి ఒకసారి.
ఇది పెండెంట్తో కలిపి వస్తుంది మేడం. 18 క్యారెట్ గోల్డ్. ఇది మీకు 5.4 గ్రాములు వస్తుంది.
ఓకే.
ఇదే లాకెట్స్ అనేది హార్ట్ సింబల్ అనమాట.
ఓకే, లాకెట్స్ వల్ల కొంచెం.
ఇది దీని మధ్యలో సీజర్ స్టోన్స్తోనే తయారైంది ఇది.
ఓకే,
సీజర్ స్టోన్స్
సేమా మూడిట్లో కొంచెం ఇది వేరే ఉంది కదా!
ఇది వేరే మేడం.
ఓకే. ఓకే.
ఇది
మిడిల్‌లో గోల్డ్ కలరు. ఇక్కడ సిల్వర్ కలర్ పాలిషింగా?
ఇది రోడియం పాలిష్ తయారైంది.
Okay.
ఇది రోజ్ గోల్డ్ పాలిష్ అనమాట.
Okay.
ఈ పాలిష్ అనేది మీకు రోజ్ గోల్డ్ పాలిష్లోనే తయారైంది.
Rose. Okay. Okay.
మీకు లైట్ వెయిట్ 5.4 గ్రామ్లోనే వస్తుంది.
Okay.
18 carrot. ఇది ఎక్కువ ట్రెండ్ నడుస్తుంది, ఎక్కువ ట్రెండ్ అనమాట.
ఇప్పుడు ట్రెండ్ ఇది. ఓకే. అవునవును. మనం జనరల్‌గా ఒక్క లాకెటే చూస్తూ ఉంటాం.
ఇది మనం పెట్టుకోగానే మనకు డైమండ్ డిజైన్ అనేది లుక్ కనిపిస్తుంది, కానీ సీజన్లోనే తయారైంది ఇది.
హ్మ్. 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 ఓకే. ఓకే.
అట్లా
జనరల్‌గా మనం ఒక్క లాకెటే చూస్తూ ఉంటాము. ఇక్కడ చూడండి 3 హార్ట్ సింబల్స్ లాకెట్స్ యాడ్ చేశారు. ఇప్పుడు ట్రెండ్ అంట ఇది. రోజ్ గోల్డ్. అండ్ 5 గ్రామ్స్ అంట ఇది. చూడండి ఎంత సింపుల్‌గా లాకెట్ ఇంత పెద్దగా కనిపిస్తున్నా జస్ట్ 5 గ్రామ్స్ అంట. ఇది కూడా 2 టైప్స్ పాలిష్లు ఉన్నాయి. ఈ లాకెట్‌లో మిడిల్‌లో ఒకటి, అటు ఇటు ఒక పాలిష్ వచ్చింది. చూడడానికి బాగుంది.
పెట్టుకోగానే లుక్ అనేది మంచి ఒక డైమండ్ డిజైన్ లాగా కనిపిస్తుంది. ఇది చూడండి ఎంత బాగుంది పెట్టుకో.
ఓకే. ఒకసారి నేను ఇంత కిందకు వస్తుంది కదా!
కిందకి వస్తుంది.
ఓకే.
ఇది solid chains, two layer chain అన్నమాట. 18 క్యారెట్ మేడం. ఇది మీకు 7.5 గ్రామ్లోనే వస్తుంది. ఇది 7.5 grams.
1.5 grams? 7 point. Okay. Okay.
18 carat chain product అనేది. ఈ బాల్స్ పైన మీకు rhodium polish, rose gold polish వస్తుంది అనమాట.
Okay. Okay. Radium polish.
దీనికి ఒక చిన్న మీకు డైమండ్ లాకెట్ పెట్టుకున్న మీకు ఇలా మంచిగా కనిపిస్తుంది డిజైన్ అనేది.
Okay. Okay. Locket కూడా యాడ్ చేసుకోవచ్చు.
యాడ్ చేసుకోవచ్చు.
2 లేయర్స్‌లో వచ్చింది. బాల్స్ టైప్ అనమాట. అండ్ దీనికి పాలిషింగ్ కూడా వచ్చేసి డిఫరెంట్‌గా ఉంది. ఓకే. చైన్స్ అన్నీ బాగున్నాయి. ఒకసారి చూడండి ఇవన్నీ. Simple and light weight chains. మనం అస్తమానం తీసి వేసుకునేలా కాకుండా సింపుల్గా ఇంక వేసుకుని ఉంచేసుకోవచ్చు ఎనీ టైం కదా. ఈ వీక్ మనం ముకుంద జ్యువెలర్స్లో కొత్త కలెక్షన్ వచ్చేసి కాసుల పేరు ఉన్నాయంట. వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు మాధవ్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. హలో అండి, నమస్తే.
హాయ్ అండి, బాగుంది, బాగున్నా.
ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇది లక్ష్మి కాసులు అంటారు మేడం.
ఓకే.
ఇది కొత్త డిజైన్ అనమాట. ఇది రెగ్యులర్ అనేది లక్ష్మీ కాసులు వస్తాయి. గ్రీన్ స్టోన్స్ వైట్ అనేది మువ్వలతో కొత్త కొత్త డిజైన్ అనమాట.
Okay. Okay.
ఇది వెయిట్ అనేది మీకు 64 గ్రాములు వస్తుందండి.
Oh, 64 grams.
64 చాలా బాగుంది, హెవీగా కనిపిస్తుంది, కానీ వెయిట్ అనేది చాలా తక్కువ వెయిట్ వస్తుంది.
Okay. ఓకే. ఒకసారి చూడండి. జనరల్గా మనం కాసుల పేరు అంటే ఇవి మాత్రమే ఉన్నాయి చూస్తాం. ఇక్కడ 2 లేయర్స్లో ఇక్కడ లీవ్స్ ఏవో వచ్చి అండ్ ఇక్కడ మువ్వలు గ్రీన్
మువ్వలు, ఇది కొత్త ట్రెండ్, కొత్త డిజైన్ అనమాట. రెగ్యులర్ అనేది ఓన్లీ లక్ష్మీ కాసులో వస్తున్నాయి అనమాట.
అవునవును.
ఇది అనేది green stone, white Caesar stones లోనే అనమాట. ఇది బ్యాక్ చైన్ తో కలిపి మీకు 64 గ్రాములోనే వస్తుందండి.
చూడండి, ఇంత హెవీ లుక్తో జస్ట్ 64 గ్రామ్స్, 64 గ్రామ్స్ అంట.
64 గ్రామ్స్ ఉంది.
సో చాలా బాగుంది. దీంట్లో స్పెషల్ వచ్చేసి గ్రీన్ రూబీసా,
ఇది green stones madam, fancy stones.
green stone, Fancy stones బాగుంది లుక్. అండ్ ఇక్కడ చిన్నగా టూ సైడ్స్ కి వచ్చేలాగా లక్ష్మీదేవి బొమ్మ కూడా ఉంది.
లక్ష్మీదేవి నక్షి వర్క్ లో చేసేసారు మేడం.
3 అండ్ లాకెట్ దగ్గర కూడా ఇంకొకటి ఇచ్చారు లక్ష్మీదేవి. ఓకే, బాగుందండి. ఓకే, ఇంకొకటి.
ఇది మేడం లక్ష్మీ కాసం, ఇది కూడా లక్ష్మీ కాసం అంటారు.
Okay
ఇది కూడా మీకు వెయిట్ అనేది 64 గ్రామ్స్ లోనే, కొంచెం లెంత్ అనేది లాంగ్ లెంత్ వస్తుంది అనమాట.
okay
దానికాయ కొంచెం లాంగ్ లెంత్ ఇది.
okay
ఇది ఆనెక్స్ స్టోన్స్ మేడం, ఇది red and green fancy stones అనమాట, ఆనెక్స్ స్టోన్స్ అంటారు.
okay okay
ఇది బ్యాక్ చైన్ తో కలిపి మీకు 64 వస్తుంది.
okay. ఇది కూడా 60.
ఒక బ్యాక్ చైన్ వద్దు అంటే ఒక 3 నుంచి 4 గ్రామ్స్ అనేది తగ్గుతుంది. బ్యాక్ చైన్ మీకు థ్రెడ్ కూడా పెట్టుకోవచ్చు, ఇంకా 60 గ్రామ్స్ కూడా రావచ్చు.
ఓకే ఓకే ఓకే. ఒకసారి ఇది చూడండి. దీనికి యూనిక్గా పికాక్స్ కదా ఇవి, ఏదో పికాక్ డిజైన్.
లక్ష్మీ కాసు పైన పికాక్ డిజైన్ అండి,
అండ్ ఇవి ఆల్టర్నేట్లో green and రెడ్ అండ్ గ్రీన్లో ఆల్టర్నేట్ ఆర్డర్లో పెట్టారు.
alternate stones అండి, రెడ్ అండ్ గ్రీన్ వస్తుంది. లక్ష్మీ కాసు అండి 64 గ్రామ్స్.
అండ్ ఇది కూడా 64 గ్రామ్స్, 64 గ్రామ్స్ అంట. అండ్ కొంచెం లాంగ్ వచ్చింది దానికన్నా కదా.
ఇది ఇంకా కొంచెం లాంగ్ వచ్చింది మేడం. ఇది
ఓకే, if in case మనకి గోల్డ్ ఎక్కువైపోతుంది, మనీ ఎక్కువైపోతుంది అని అనుకుంటే దీన్ని రిమూవ్ చేసుకోవచ్చు అంటే తగ్గిస్తారు అని చెప్తున్నారు.
రిమూవ్ తీసుకోవచ్చు మేడం, ఒక 3 నుంచి 4 grams వస్తుంది.
Okay, remover.
ఇక 64 అంటే ఒక 60 గ్రామ్స్ వరకు రావచ్చు, ఒక వాల్యూ తగ్గుతుంది.
Okay okay okay.